హాయ్ అండి, good morning. Pink home and cook channel స్వాగతం. ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి పాలకు బదులు ఈ కర్రీ చేసి పెట్టినామంటే చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలకు ప్యాకెట్ పాలు మాత్రం అస్సలు పెట్టద్దండి. ప్యాకెట్ పాలు మొత్తం వేస్ట్. అవి పాలు పెట్టినామంటే విషం పెట్టినంత సమానం అయిపోతుంది. కాబట్టి పాల ప్లేస్లో మంచి మంచి ఫుడ్ పెట్టుకోవాలి. ఫస్ట్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్, ఉల్లిపాయలు, ఆనియన్స్ వేసుకోవాలి. ఇక బాదం తిను, అవి అక్కడ పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు. పొద్దున పొద్దున తినొద్దు. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. నేనైతే బాదం వేస్తున్నా పొద్దు పొద్దున్నే. ఇవి సోయా సీడ్స్ వేడి నీళ్ళలో కోసేపు నానబెట్టుకొని తీసుకోవాలి.
ఎప్పుడైనా వీడియోస్ వీడియోస్ పిచ్చి మొన్న వీడియోసేనా?
ఇందులో పప్పులో ఉన్నదానికంటే ఎక్కువ ఉంటాయి ప్రోటీన్స్. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఫ్రై అయిన తర్వాత ఇందులో సోయా సీడ్స్ వేసుకోవాలి. సోయా సీడ్స్ ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ. మంచిగా తింటారు పిల్లలు. లంచ్ మొత్తం కంప్లీట్ చేస్తారు. Healthy food. ఇవి ఫ్రై కావాలి మంచిగా. ఎనర్జీ 312% ఉంటుంది. ప్రోటీన్ 53% ఉంటుంది. కార్బోహైడ్రేట్ 30% ఉంటుంది. ఇవి తినడం వలన ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని చేస్తే కూర రెడీ అయిపోయినట్టే, అంతే. కొంచెం కారము, టేస్ట్ సరిపడా కారము, సాల్ట్ వేసుకుంటే లంచ్ బాక్స్లో కర్రీ రెడీ. దీనికోసం ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే సోయా చంక్స్ కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Pink homes and cooks.
చెప్పేసుకోండి. మంచి మంచి కర్రీ, మంచి మంచి కర్రీ చేస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్, షేర్, కామెంట్ చేయండి. సరేనా?